అనంతపురం జిల్లా పట్టణ పోలింగ్ బూత్ అధ్యక్షుల సమావేశ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురందేశ్వరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందని చెప్పుకోవడం చాలా బాధాకరమైన విషయమని పురందేశ్వరి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీని పటిష్టం చేసేందుకు మనమంతా శక్తివంచన లేకుండా కృషి చేద్దామన్నారు.
దేశంలో నాలుగు కోట్ల ఇళ్లని మంజూరు చేస్తే వాటిల్లో పాతిక లక్షల ఇళ్లని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు ఇవ్వాలి అని చెప్పి నిర్ధారించడం జరిగింది. దేశంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు ఆకలితో నిద్రపోకూడదని గరీబ్ కళ్యాణ అన్న యోజన వంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు ప్రవేశపెట్టడం మాత్రమే కాకుండా ఇవాళ దాన్ని ఇంకొక ఐదు సంవత్సరాలు పొడిగిస్తున్నాము, పేదవాడికి ఉచితంగానే మేము బియ్యం ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అనేక విధాలుగా కూడా ఇవాళ త్రాగునీరు కావచ్చు, ఆంధ్ర రాష్ట్రంలో ఒక రకంగా చెప్పాలంటే ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా కూడా కేంద్రం ఇచ్చేటువంటి నిధులతోటే జరుగుతుందని అనేది సత్యం అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గుర్తించాలి. అయినప్పటికీ కూడా ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, ప్రతి పథకం మీద కూడా వారి స్టిక్కర్లు అంటించేసుకుని ఇవి మేమే చేస్తున్నాం అని చెప్పి చెప్పడం అనేది మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. దగ్గర దగ్గర ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఏదైతే రాష్ట్రానికి రావాలో మరి రాష్ట్ర ప్రభుత్వం తనది అని చెప్పుకుంటున్నారు కాబట్టి మేము దాన్ని నిలుపుదల చేస్తాం, మీరు కనుక అది మార్చకపోతే అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇవాళ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే మీరు చేసేటువంటి తప్పిదాల వలన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడవలసి వస్తుందో మనం అందరం కూడా గమనించవలసినటువంటి నేపథ్యం. ఆ పరిస్థితుల్లోనే, ఆ నేపథ్యంలోనే ఇవాళ అనంతపురానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి సహకారం, అందించినటువంటి సహకారం రహదారులకు వచ్చేటప్పటికి, జాతీయ రహదారులకు వచ్చేటప్పటికి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలని ఈ ప్రాంతానికి కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఒక్క అనంతపురం జిల్లాకి. ఆ రహదారుల్లో దానిలోనే అనంతపురం నుండి రాయదుర్గం వరకు రోడ్డు వేసిన, లేదా అనంతపురం నుండి బళ్ళారి వరకు ఉరవకొండ మీదుగా రోడ్డు వేసిన, అదేవిధంగా గుత్తి నుండి కర్ణాటక వరకు, కర్ణాటక బార్డర్ వరకు రోడ్డు వేసిన, గుత్తి నుండి కృష్ణపట్నం పోర్ట్ ఏదైతే ఉందో దాన్ని అనుసంధిస్తూ తాటిపత్రి మీదుగా రోడ్డు వేసిన, అనంతపురం టౌన్ లోనే.